చందమామ రామాయణం రెండవ భాగం, బాలకాండ రెండవ భాగం.
ఋష్యశృంగుడు వచ్చి దశరథుడి వద్ద అతిథిగా ఉంటున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. వసంత ఋతువు ప్రవేశించింది. దశరథుడు ఋష్యశృంగుడితో, మహర్షి, ఇక మీరు యాగం ఆరంభించి నడిపించండి అని అన్నాడు. ఋష్యశృంగుడు సరేనన్నాడు. అశ్వమేధ యాగం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు సాగించారు. యజ్ఞాలు చేసేవారైన సుయజ్ఞుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు మొదలైన మునులు వేదాలు చదివేటందుకు బ్రాహ్మణ శ్రేష్ఠులు పిలిపించబడ్డారు. ఏమేమి వస్తువులు సమకూర్చాలో వశిష్ఠుడు మొదలైన వారు చెప్పారు. సమర్థుడైన వాణ్ణి గుర్రం వెంట పంపారు. సరయూ నది ఉత్తరపు గట్టున యజ్ఞశాల నిర్మించారు. యజ్ఞకార్యాలలో పాల్గొనటానికి వడ్రంగులను, భవన నిర్మాణ కార్మికులను, చిత్రకారులను, నాట్యశాస్త్రంలో ప్రవీణులను వినియోగించారు. యాగానికి వచ్చే రాజులకు మేడలు కట్టారు. బ్రాహ్మణులకు కుటీరాలు, భోజనాలకు విశాలమైన పందిళ్లు తయారు చేశారు. సమస్తమైన రాజులకు, చతుర్వర్ణాల వారికి ఆహ్వానాలు వెళ్ళాయి. మిథిల రాజైన జనకుడికి, కాశీరాజుకు, దశరథుడి మామగారైన కేకయ మహారాజుకు, రోమపాదుడికి ప్రత్యేక ఆహ్వానాలు వెళ్ళాయి. అనేక మంది రాజులను సుమంత్రుడు స్వయంగా వెళ్ళి ఆహ్వానించాడు. రావలసిన వారంతా వచ్చి తమకు కేటాయించిన విడిది గృహాలలో విడిది చేశారు. మంచి రోజు మంచి ముహూర్తము చూసుకుని దశరథుడు యజ్ఞశాలకు బయలుదేరి వచ్చాడు. యజ్ఞకర్మ ఆరంభమైంది. మొదటి హవిర్భాగం ఇంద్రుడికి అర్పించి హోమం సాగించారు. యజ్ఞశాల అతిథులతో కళకళలాడింది. భోజనం రాసులుగా పోశారు. వర్ణ విచక్షణ లేకుండా అందరికీ తృప్తిగా భోజనాలు పెట్టించి వస్త్రదానం చేస్తూ వచ్చారు. అశ్వమేధం 3 రోజుల పాటు కొనసాగే యాగం. అది శాస్త్రోక్తంగా ముగియగానే దశరథుడు తన చేత యజ్ఞం చేయించిన ఋత్విజులకు భూమి యావత్తు దానం చేశాడు. వారు రాజుతో, మహారాజా, భూమిని పాలించటం మా వల్ల అయ్యే పని కాదు. అందుచేత మాకు భూమి బదులు మణులో, బంగారమో, గోవులో మరొకటో మరొకటో ఏది సిద్ధంగా ఉంటే అది ఇప్పించు అన్నారు. దశరథుడు వారికి 10 లక్షల గోవులు, 100 కోట్ల బంగారము, 400 కోట్ల వెండి దానం చేశాడు. తమకు ముట్టిన ధనమంతా బ్రాహ్మణులు ఋష్యశృంగుడికి, వశిష్ఠుడికి సమర్పించారు.
వశిష్ఠుడు మొదలైన వాళ్ళు దాన్ని వంతుల ప్రకారం పంచుకున్నారు. ఇంతలో ఒక దరిద్ర బ్రాహ్మణుడు వచ్చి దశరథుడి ముందు చెయ్యి చాచాడు. దశరథుడు వెంటనే తన చేతి కడియం తీసి ఆ బ్రాహ్మణుడికి ఇచ్చేశాడు. బ్రాహ్మణులందరూ దశరథుణ్ణి దీవించారు. అశ్వమేధం పూర్తి కాగానే ఋష్యశృంగుడు దశరథుడి చేత పుత్రకామేష్టి చేయించాడు. ఆయన అగ్నిలో చేర్చే హవిస్సులు పుచ్చుకోవటానికి సమస్త దేవతలు అక్కడికి వచ్చి తమ ఉచిత స్థానాలలో కూర్చున్నారు. అప్పుడు దేవతలు బ్రహ్మతో రావణాసురులు తమను పెడుతున్న కష్టాలు వివరించి చెప్పుకున్నారు. దానికి బ్రహ్మ, దుర్మార్గుడైన రావణుడు దేవదానవ గంధర్వ యక్ష రాక్షసుల చేత చావు లేకుండా వరం అడిగాడు. కానీ మనుషుల మీది తేలిక భావం కొద్దీ వారి వల్ల చావు లేకుండా వరం కోరలేదు. ఇదిగో మహావిష్ణువు దశరథుడి భార్యలలో ఒకరికి కొడుకుగా పుట్టి నరరూపంతో రావణాసురుణ్ణి సంహరిస్తాడు అని దేవతలతో అన్నాడు. దేవతలు పరమానందం చెందారు. ఇంతలో హోమగుండం నుండి కళ్ళు జిగేలుమనే రూపంతో యజ్ఞపురుషుడు ప్రత్యక్షమై తన చేతులలో ఒక కలశాన్ని పట్టుకుని ఉన్నాడు. కలసం మేలిమి బంగారంతో చేసినది, దానిపై మూత వెండిది. ఆ యజ్ఞపురుషుడు దశరథుడితో, ఓ మహారాజా, దేవతలు ఈ కలశంలో తాము వండిన పాయసాన్ని నింపి ఇచ్చారు. ప్రజాపతి ఆజ్ఞపై నేను దీన్ని తెచ్చాను. ఈ పాయసాన్ని నీ భార్యలకు ఇచ్చినట్లయితే వారికి గర్భోత్పత్తి అయ్యి కొడుకులు కలుగుతారు అని అన్నాడు. దశరథుడు పరమానందంతో ఆ కలశాన్ని అందుకుని యజ్ఞపురుషుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. వెంటనే యజ్ఞపురుషుడు అంతర్ధానమైపోయాడు. దశరథుడు ఆ కలశంలో ఉండే పాయసంలో సగం కౌసల్యకు ఇచ్చాడు. మిగిలిన దానిలో సగం సుమిత్రకు ఇచ్చాడు. సుమిత్రకు ఇవ్వగా మిగిలిన దానిలో సగం కైకేయికి ఇచ్చి, ముగ్గురు తీసుకోగా మిగిలిన పాయసాన్ని మరొకసారి సుమిత్రకే ఇచ్చాడు. త్వరలోనే కౌసల్య, సుమిత్ర, కైకేయి గర్భవతులయ్యారు. ఒక వంక మహావిష్ణువు మానవుడుగా అవతరించడానికి ప్రయత్నాలు సాగుతూ ఉంటే, ఇంకో వంక బ్రహ్మ ఆజ్ఞ చొప్పున దేవతలు కామరూపులైన వానరులను సృష్టించారు. దేవేంద్రుడికి వాలి, సూర్యుడికి సుగ్రీవుడు, బృహస్పతికి తారుడు, కుబేరుడికి గంధమాదనుడు, విశ్వకర్మకు నలుడు, అగ్నికి నీలుడు, అశ్వనీ దేవతలకు మైందద్వివిధులు, వరుణుడికి సుషేనుడు, పర్జన్యుడికి శరభుడు, వాయుదేవుడికి హనుమంతుడు పుట్టారు. వీళ్ళందరూ మహాబలులైన వానర శ్రేష్ఠులు. ఇతర దేవతలకు వేల సంఖ్యలో వానరమూక పుట్టింది. వానరులతో పాటే ఎలుగుబంట్లు, కొండముచ్చులు కూడా రావణవధ కోసం పుట్టాయి. ఈ వానరులు ఋష్యమూకం అనే పర్వతం దగ్గర స్థిరపడి వాలి సుగ్రీవులను రాజులుగా పెట్టుకొని నలుడు, నీలుడు, హనుమంతుడు మొదలైన వారిని మంత్రులుగా పెట్టుకుని జీవించసాగారు. పుత్రకామేష్టి ముగిసిన 12వ నెలలో చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రాన కౌసల్య రాముణ్ణి ప్రసవించింది. పుష్యమి నక్షత్రంలో కైకేయికి భరతుడు పుట్టాడు. ఆశ్లేష నక్షత్రంలో మిట్ట మధ్యాహ్నం వేళ సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. అయోధ్యానగరంలో పౌరులు ఉత్సవాలు చేసుకున్నారు. వీధులు జనంతోనూ నాట్యం చేసేవాళ్లతోనూ గాయకులతోనూ కిటకిటలాడిపోయాయి. దశరథుడు అంతులేని గోదానాలు అన్నదానాలు చేయించాడు. నలుగురు పిల్లలు క్రమంగా ఎదిగి పెద్దవారవుతున్నారు. ఒక తల్లి బిడ్డలు కాకపోయినా రామలక్ష్మణులు ఎప్పుడూ కలిసి ఉండేవారు. ఒకేసారి భోజనం చేసి ఒకే చోట నిద్రపోయేవారు. అదేవిధంగా భరత శత్రుఘ్నులు ఎప్పుడూ జంటగా తిరిగేవారు. వాళ్ళు నలుగురు వేదశాస్త్రాలు అధ్యయనం చేసి విలువిద్యలో ఆరితేరి తండ్రికి ఎప్పుడూ శుశ్రూషలు చేస్తూ యౌవనవంతులయ్యారు. దశరథుడు వారి వివాహాలను గురించి మంత్రులతోనూ పురోహితులతోనూ ఆలోచనలు ప్రారంభించాడు. రాజు మంత్రులు ఈ ఆలోచనలో ఉన్న సమయంలో ద్వారపాలకులు వచ్చి తటపటాయిస్తూ, మహారాజా, కుశవంశం వాడు గాధిరాజు కుమారుడు విశ్వామిత్ర మహాముని తమ దర్శనం కోరి వచ్చి ద్వారం వద్ద వేచి ఉన్నారు అని చెప్పారు. వెంటనే దశరథుడు పురోహితుణ్ణి వెంటబెట్టుకుని విశ్వామిత్రుడికి ఎదురు వెళ్ళి అర్ఘ్యపాద్యాలతో పూజించాడు. విశ్వామిత్రుడు, రాజా, నీవు నీ ప్రజలు క్షేమంగా ఉంటున్నారా? శత్రుభయం ఏమీ లేదు కదా అని కుశల ప్రశ్నలు వేసి వశిష్ఠాది మునులను పలకరించి రాజభవనం ప్రవేశించి ఉచితాసనం మీద కూర్చున్నాడు. మహాముని, మీ రాక నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. నా వల్ల మీకు కావలసినది ఏమిటి అని దశరథుడు విశ్వామిత్రుడితో అన్నాడు. విశ్వామిత్రుడు ఈ మాటకు సంతోషించి, మహారాజా, నేను వచ్చిన పని నెరవేర్చి సత్యసంధుణ్ణి అని అనిపించుకో. నేను ఒక యాగం తలపెట్టి ఆరంభించేసరికి ఇద్దరు రాక్షసులు బలపరాక్రమవంతులు నా యజ్ఞవేదికపై రక్తమాంసాలు కుమరించి అపవిత్రం చేసి నా వ్రత సంకల్పం పాడు చేశారు. ఆగ్రహించి వారికి శాపమిద్దామంటే నా వ్రత సంకల్పం భంగమవుతుంది. అందుకని బయలుదేరి ఇక్కడకు వచ్చాను.
నా వెంట నీ పెద్ద కుమారుడైన రాముణ్ణి పంపించు. నా యజ్ఞాన్ని మారీచ సుబాహులు అనే ఆ రాక్షసులు భగ్నం చేయకుండా ఈ కుర్రవాడు రక్షిస్తాడు. రాముడు ఆ రాక్షసులను సులువుగా చంపగలడు. ఆ సంగతి వశిష్ఠుడు కూడా ఎరుగును అన్నాడు. ఈ మాటలు వినగానే దశరథుడి గుండె బద్దలైనట్లయింది. భయము దుఃఖము ముంచుకొచ్చాయి. ఆయన సింహాసనం నుండి లేచి గడగడా వణుకుతూ, మహాముని, రాముడు పసివాడు. వాడికి ఇంకా 16 ఏళ్లైనా నిండలేదు. వాడికి విలువిద్య కూడా సరిగా రాదు. వాడు రాక్షసులతో ఎలా యుద్ధం చేస్తాడు? నా దగ్గర ఒక అక్షౌహిణి సేన ఉన్నది. నేనే వచ్చి ఆ రాక్షసులను చంపేస్తాను. ఎంతకు ఆ రాక్షసులు ఎవరు, ఎంత ఒడ్డు పొడుగు ఉంటారు, ఎవరి కొడుకులు అని అన్నాడు. దానికి విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. రావణుడు అనే రాక్షస రాజును నీవు ఎరుగుదువు కదా. అతడు బ్రహ్మను మెప్పించి గొప్ప శక్తులు పొందాడు. ఎంతకు ఆ రావణుడు విశ్రవసుడి కొడుకు, కుబేరుడికి సాక్షాత్తు తమ్ముడు. అతను స్వయంగా యజ్ఞభంగం చేయలేనప్పుడు ఈ బలశాలులైన మారీచ సుబాహులను పంపుతూ ఉంటాడు. అలాగా మహర్షి, రావణుడా? అతడి ముందు నేనే నిలవలేను కదా. పసివాడు రాముడు ఎలా నిలుస్తాడు? ఆ మహాశక్తిమంతుడు పైకి రాముణ్ణి పంపించడం ఎంతమాత్రమూ పొసగదు అన్నాడు దశరథుడు. కోపంతో విశ్వామిత్రుడి కళ్ళు ఎర్రబడ్డాయి. మహారాజా, ఆడిన మాట తప్పేవాడివని అపకీర్తి మోస్తూ సుఖంగా ఉండు అంటూ ఆయన చివాలున లేచాడు. అప్పుడు వశిష్ఠుడు దశరథుణ్ణి మందలిస్తూ, రాజా, నీవు చేయరాని పని చేస్తున్నావు. ఆడిన మాట తప్పి ఇక్ష్వాకు వంశానికి కళంకం తీసుకొస్తున్నావు. విశ్వామిత్రుడు అంటే ఎవరనుకున్నావు? ఆయనకు తెలియని అస్త్రం లేదు. కొత్త అస్త్రాలు కూడా సృష్టించగలవాడు. ఆయన ఆ రాక్షసులను చంపలేక ఇంత దూరం వచ్చాడనుకుంటున్నావా? నీ కొడుకులకు మేలు చేసేటందుకు వచ్చాడు. రాముణ్ణి నిశ్చింతగా ఆయన వెంట పంపు. ఆయన వెంట ఉండగా అతనికి ఏ ప్రమాదము రాదు అని బోధించాడు. ఈ మాటలతో ధైర్యం తెచ్చుకున్నవాడై దశరథుడు రామలక్ష్మణులను పిలిపించి వారిని విశ్వామిత్రుడికి అప్పగించాడు. విశ్వామిత్రుడు ముందు నడుస్తూ ఉంటే చక్కగా అలంకరించబడిన రామలక్ష్మణులు ఒకరి వెనుక ఒకరుగా ఆయనను అనుసరించారు. వారిద్దరి వద్ద విల్లంబులు ఉన్నాయి. వారి చేతులకు ఉడుము తోలుతో చేసిన తొడుగులు ఉన్నాయి. వేళ్లకు కూడా తొడుగులు ఉన్నాయి. వారు చేతులలో కత్తులు పట్టుకుని విశ్వామిత్రుడు వెనుకగా నడవసాగారు.